బాండెడ్ లేబర్ సిస్టమ్ ఎలా ఉంది, ముఖ్యంగా గ్రామీణ ప్రాంతంలో ఎలా వేళ్ళు అనుకుని ఉంది, దీని ద్వారా ఏ ఏ కుటుంబాలు బలవుతున్నాయి, ఎలా బలవుతున్నాయి, ఆ బాండెడ్ లేబర్ని సిస్టంలోకి ఎలా ఆ యొక్క విక్టిమ్స్ని తీసుకుంటున్నారు, ఆ ఊబిలోకి ఎలా నెట్టేస్తున్నారు, ఆ కాన్సిక్వెన్సెస్ ఏంటి, మన యొక్క తక్షణ కర్తవ్యం ఏంటి అనే అంశం మీద ఒక చిన్న స్ట్రీట్ థియేటర్ వాళ్ళు ప్రజెంట్ చేస్తారు. I request award team to come and make a presentation.
Hello hello hello.
ఎవరు తల్లి ఎవరు తండ్రి ఎవరు నీవమ్మా, విధత నీకు ఎదురైనట్టి నేడు తెలుసమ్మా. తల్లిదండ్రులు చూడలేక తల్లడిల్లి పోతున్న కంట నీరు తుడిచెవారు లేరా నీకమ్మా, కంట నీరు తుడిచెవారు లేరా నీకమ్మా.
నుంచి వస్తున్నా ఒకటే ఏడుపు ఏడుస్తున్నావు, ఏమైందమ్మా? ఏంది, ఎందుకు ఏడుస్తున్నావు? ఎవరమ్మా నువ్వు?
అయ్యా,
అమ్మా.
నేను ఒక నిరుపేదని, మాదొక నిరుపేద కుటుంబం అయ్యా. ఒక పెద్ద మనిషిని నమ్మి నా కుటుంబం పని పనికి వెళ్తే ఆ పెద్ద మనిషి వల్ల నా కన్న కొడుకు పోయాడు, నా తమ్ముడిని పోగొట్టుకున్నాను, నా కుటుంబమే సర్వనాశనం అయిపోయిందయ్యా,
ఆ, ఆ. అయ్యయ్యో, ఏడవకమ్మా. ఏమ్మా,
సర్వనాశనం అయిపోయింది.
ఒక్క నిమిషం. ఎవరైనా పనికి పోతే బాగుపడతారు, మంచిగా ఎదుగుతారు. కానీ కొ- కొడుకును కోల్పోయినా మా తమ్ముని కోల్పోయినా అని ఏడుస్తున్నావు. అసలు ఏం జరిగిందమ్మా?
అయ్యా, నాలాంటి కథ మీకు చెప్తాను, వింటావయ్యా నా కథ?
తప్పకుండా వింటాను, చెప్పండి అమ్మా, చెప్పండి.
నాలాంటి వాళ్ళ కథ మీరు వినాలి, తెలుసుకోవాలి, చూడాలయ్యా.
వింటానమ్మా, తప్పు తప్పు తప్పకుండా అమ్మా, చెప్పండి.
ఇదిగో తీసుకో. ఈ రోజన్నా పని దొరికిందా మామ?
అంటున్నాడు. నేను మాత్రం ఏం చేసేది?
నాన్న,
ఏందయ్యా?
నాకు నువ్వు పుస్తకాలు కావాలి, బడికి పోవటానికి లేవు.
పుస్తకాలా? పుస్తకాలు గవర్నమెంట్ బడిలో ఇస్తున్నారు కదరా.
అవి కాదే, రాసుకునేటివి ఉంటాయిగా నోట్ బుక్స్, పెన్నులు, నోట్ బుక్స్ ఏమి లేవే. నన్ను టీచర్లు స్కూల్కి రానియట్లేదు.
ఇంట్లో తినడానికే కూడు లేదంటే నీకు పుస్తకాలకి నేను డబ్బులు ఆడ నుంచి తెచ్చిచ్చేదిరా?
ఎలానే అట్లా అంటే ఎలాగోలా తెప్పియే, స్కూల్కి పోవాలి.
యాడ నుంచి తెచ్చి యాడ నుంచిరా తెచ్చేది?
ఇదిగో ఏమయ్యా, అటు చూడు, ఆ పిల్ల వైపు ఒక్కసారి చూడు. అసలే లేవలేకుండా ఉంది. కనీసం పిల్లకు మందులకు డబ్బులు కూడా లేవయ్యా. మందులన్నా తెచ్చిపెట్టయ్యా.
మందులు గవర్నమెంట్ ఆసుపత్రిలో రోజు తీసుకొచ్చి మింగిస్తున్నావు కదా.
అన్ని గవర్నమెంట్ ఆసుపత్రిలోనే దొరుకుతాయా? బయట కొనుక్కునే ఎన్ని ఉంటాయి?
అమ్మా, రెండు రోజుల నుంచి ఏమి తినక నీరసం వచ్చిపో కళ్ళు తిరుగుతున్నాయమ్మా. తినటానికి రెండు అరటి పళ్ళన్నీ తీసుకురమ్మని చెప్పమ్మా అయ్యని.
అయ్యా, కాయలన్నా తీసుకురాయ్యా పిల్లకి.
నన్ను తినండి, నన్ను తినండి. అసలే పనే దొరకలేదు, కూటికి తిండి లేకపోతే వాడికి పుస్తకాలకు డబ్బులు, మీకేమో మందులకు డబ్బులు. నేను ఆడిని తెచ్చేది? ఏడన్నా దూకి సత్తమంటారా?
ఏ ఏలయా ఏలయా, ఆహా దండాలు.
దండాలండి.
ఏంద్రా అందరూ రెడీగా ఉన్నారు పనికా?
పనా?
ఆ.
పనికి పోవటానికి పని ఏడుందయ్యా బాబా?
ఏ పని లేదా
లేదండి.
నీకు? పని దొరక బాధపడుతున్నావు అయితే.
అవునండి.
చిత్తూరులో పని ఉంది, వెళ్తా.
చిత్తూరా?
ఆ.
చిత్తూరు అది అంటే చాలా దూరం కదయ్యా.
ఏ ఎర్రి పగల లేకుండా పని కోసం అమెరికా వెళ్ళి పనులు చేస్తుంటే చిత్తూరు బాగుంటరా, రేత్రి కోసం ఎత్తి తెల్లారి కొలకే కూర్చోతే.
ఏయ్, ఏందా?
ఇంటిల్ల పాది పని, ఆ, ఇంటి మొత్తానికి పని.
ఇంటి మొత్తానికి పని.
ఒక్క కుటుంబం కానీ ఒక సంవత్సరం కానీ కుటుంబం మొత్తం కష్టపడితే అదిగో ఆ గుడిసె దిగి డాబాలు కట్టుకోవచ్చు.
అది కాదండి, ఇంట్లో అమ్మాయి ఏమో లేవలేకుండా ఉంది, గర్భిణి అండి, పిల్లోడేమో చదువుకుంటున్నాడు, ఎట్టా అని ఆలోచిస్తున్నాను.
ఆ, ఆ, ఆహా తిక్కలోడా, యాది అంటే ఎవరు నా మనిషి. ఇక ఈ అమ్మాయి దగ్గ పని నేను చూస్తా, వాడికి తగ్గ పని కూడా నేను చూస్తా.
ఎవరికి తగ్గ పని వాళ్ళకి ఉందండి.
ఆ, ఇక ఇక కూలి ఎంత ఇస్తారు?
ఏడంత అండి, రోజంతా పని చేస్తే మూడు వందలు వస్తాయండి.
ఆ, ఆ, ఎంత?
మూడు వందలు వస్తాయండి.
ముష్టి మూడు వందలు. అదే చిత్తూరులో అనుకో నా సామిరంగా ఆరు వందలు, రోజుకు ఆరు వందలు, ఒక్క మనిషికి ఆరు వందలు, వారానికి రెండు వేల నాలుగు వందలు వస్తాయి.
ఇది రోజుకి ఆరు వందలండి ఒక్క మనిషికి.
ఆ? నెలకు వచ్చేసి పదిహేను వేలు. నలుగురు పోయారనుకో అరవై వేలు వస్తాయిరా. రేయ్ కళ్ళు మూసుకొని ఒక్క సంవత్సరం కష్టపడితే ఆ గుడిసె దిగి నాలుగు డాబాలు కట్టొచ్చు. తిక్కల మొహోడ, ఇదిగా నా కోసం రెడీగా ఉండరు ఈ పని.
అది
దూరం అని ఆలోచన.
ఇప్పటికిప్పుడు డబ్బులు అంటే నేను ఆడ తెచ్చి కట్టేదండి.
ఏడ తెచ్చుకెళ్దామని తీసుకున్నావా? తీసుకున్న తర్వాత తెలియదు నీ సంగతి. రే, నా సంగతి నీకు పూర్తిగా తెలియదు. నేను తలుచుకున్నాను అనుకో, నీ సంగతి నేను తేల్చి పడేస్తా.
అంటే కనీసం మా వాడితో మాట్లాడొచ్చా?
ఆ, ఏం మాట్లాడతారండి?
కనీసం అంటే అదే
మాట్లాడు.
అయ్యా, ఆయనకు ఒక పాతికేళ్ళు బాకీ ఉన్నానండి.
తీయాలరా పాతిక వేలు ఇయ్యాలా? నేను మాట్లాడుతూ ఉండు, నా యాభై బాధపడి నా గుండె తరుక్కుపోతాను. ఏయ్ అయ్యారు ఎంత ఇవ్వాలండి?
ఆ, చెప్పు. ఇరవై ఐదు వేలు ఇవ్వాలండి.
పాతిక వేలు ఇవ్వాలి.
ఆ, ఆ.
నీకు డబ్బులు కావాలా, పనివాడు కావాలా?
పనోడు కూడా కావాలి.
పనివాడు కావాలా?
ఆ, ఆ.
అదిగా వాడు ఉన్నాడు.
ఇది పనికా? వాడు పసిపిల్లడు వాడేం చేస్తాడు? ఆ, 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 ఆ.
గొర్రెలు కాపించుకో, మేకలు కాపించుకో, బాతులు కాపించుకో, నీ కాళ్ళు పట్టించుకో, జీవితాంతం నీ దగ్గర పెట్టుకో. అడిగేవాడు ఎవడున్నాడు?
ఇంతకీ వాడు వస్తాడంటావా?
నేను పంపిస్తాయా, నేను పంపిస్తా.
పంపిస్తావా? ఏది నువ్వు? సరే పంపి.
ఓ పాతిక కొట్టు.
పాతిక? ఇంకా ఏడ పాతిక?
స్వామి నువ్వు భలేవాడివే.
ఆ?
ఈ రోజుల్లో పాతికి యాభై వేలకి పనివాడు జీవితాంతం మన దగ్గర పని పడి ఉండే పనివాడు ఎవడు దొరుకుతున్నాడు?
ఆ.
నువ్వు ఆలోచించి వాడికి ఆలోచించాడంటే ఆలస్యం అయిపోయింది నీ ఇష్టం.
సరే సరే, ఇదిగో ఇదిగో.
మై హోనా అదే
ఆ, ఆ, పంపి.
అయ్యా,
ఐదు వేలు పట్టించుకో, ఆ సరుకులు గిరుకులు చికెన్ తెచ్చుకో.
ఐదేలా? ఐదేళ్ళు ఏందండి? ఏంది ఐదేళ్ళు?
నీకు బాగా ఎంత ఉన్నావా?
పాతికేళ్ళు ఉన్నా.
ఆ బాకీ సంగతి మర్చిపో, నీకు కట్టారా?
ఎందుకని? ఏంది నా పాతికేళ్ళు బాకీ ఒకటి కట్టారా?
నేను ఇచ్చే ఇబ్బంది ఏం లేదు.
మీరు ధర్మాత్ములండి, మీరు ధర్మాత్ములు.
నువ్వు నా వాడి ఇక అని పంపించు, పిల్లోడే ఆయన పంపించు.
పిల్లన్నా అంటే ఇప్పుడు మేమంతా ఒక చోట కాదండి పనిచేసేదే.
నువ్వు ఇంకా ఎన్ని బోగులలో ఉండవా? ఇప్పుడు నువ్వేళ రేపు పనికి పోతేగా కాలువ పక్కన గుడిసేసుకుని ఉంటావు. వాడు ఏడుంటాడు? వాళ్ళ ఇళ్లలో బిల్డింగ్లో ఉంటాడు. నువ్వేం తింటావు? పచ్చని మెతుకులు తింటావు. వాడు వాళ్ళు తినే బిర్యానీలు తింటాడు రా, మూడు పూటలు తింటాడు. పైగా వాడు ఎక్కడ పనిచేసేది?
ఎక్కడండి?
స్వీట్ షాపులో.
ఏ స్వీట్ షాపులోనా? అంటే పెద్ద పెద్ద పనులు చేపిరు. అబ్బో, అటైతే బ్రహ్మాండం.
స్వీట్ షాపులు సీట్లు కొనడానికి వచ్చిన వాళ్ళు సీట్లు వేయటం, ఖాళీ ఉన్నప్పుడు లడ్డు నోట్లు వేసుకో.
అబ్బో, క్యాషియర్ అనమాట. సరే, అట్టయితే పర్లేదులేండి.
వాడిని ప్రశాంతంగా ఉండండి.
సరేలేండి, సరేలేండి.
రే రారా
ఒరే
నానా
పుట్టాడా? మరే ఆయనతో పంపిస్తే డబ్బులు వస్తాయి.
నానా నానా
స్వీట్ షాప్లో పని అంట, సరేనా?
నానా, నీకు ఎట్లాగా ఆరోగ్యం బాగాలేదంటున్నావు కదా, ఒక పూట పనికి పోయి వచ్చి ఒక పూట చదువుకుంటున్నానా?
అరే నువ్వు ముందు ఆడ పనికి పోరా, తర్వాత చూద్దామా. పో పో.
స్వీట్ షాపేగా నానా?
రారా.
స్వీట్ షాపేలే, స్వీట్ షాపేలే.
ఆ, ఆ.
జాగ్రత్త పిల్లలు, ఇక ఆరు నెలలు తర్వాత మిసమిసలాడుతూ బయటికి రావాలా.
ఇదిగో నన్ను నమ్ము, నీ పిల్లలు నా పిల్లలు చదువుతా. ఒక మూడు నెలల తర్వాత చూడు, వాడిని అసలు గుర్తుపట్టకుండా చేస్తా.
మంచిది.
ఆ? సరేలే, రా.
ఎవడో పిల్లలు చేస్తాడు.
ఆ, ఇబ్బంది లేదులే.
జాగ్రత్త అండి.
సరేనండి, మేము పొద్దున్న చిత్తూరు పోతాంలే.
రేపు పొద్దున్న చిత్తూరు కలుద్దాం.
సరే, ఏమై మరే లోపల పోయి సామాన్ అంతా సర్దు, మన పొద్దున్న చిత్తూరు పోవాలా. దా రండి, పోదాం రండి.
పదివేలు అడ్వాన్స్ చూసుకోరా.
ఆ, ఆ?
పదివేలు ఉంచుకో, తిక్కల మొహోడా.
పదేలా?
ఇక పని పోకుండా అడ్వాన్స్ ఇచ్చేవాళ్ళు ఎవరైనా ఉంటారా? నువ్వు నా వాడు కాబట్టి పదివేలు ముందుగానే ఇచ్చిందే.
నిజమేనండి, పని చేయకుండా ముందుగానే అడ్వాన్స్ ఇచ్చారు.
ఆ,
ఆ, సరేనండి, సరే.
ఆ, ఆ, ఆ,
అందరికి పని ఉందంట్లాగా ఏమయ్యా, ఏడట పని లేదుగా, చిత్తూరులో పని ఉంది, తెల్లాగా.
వెళ్దాం వెళ్దాం.
ఆ? సరేనండి.
ఆ, ఇక రేత్రి బస్సు ఎక్కితే తెల్లారకల్లా చిత్తూరులో ఉండొచ్చు, అర్థమైందా?
ఆ, ఆ.
నేను ఆడ కనపడతా, అంతేనా?
సరేనండి, సరేనండి. ఆ, సరేలే, వస్తాంలేండి.
ఆ, ఆ, మంచిది.
రేయ్ ఎల్లయ్యా, రేయ్ ఏంద్ర మాట్లాడు.
దండాలండి.
దండాలు దండాలు. ఏయ్ నా డబ్బులే.
ఏది మీ అప్పు డబ్బులండి?
ఆ, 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 ఆహా, మంచిది.
ఏమండో, నాకు ఇప్పుడే చిత్తూరులో మంచి పని దొరికిందండి. కుటుంబం మొత్తం పోతున్నాం. ఒక ఆరు నెలలు ఆడ పని చేస్తే డబ్బులు మొత్తం వస్తాయి, మీ అప్పు ఒకసారి తీర్చేస్తానండి.
ఆ, ఆరు నెలలు
పని చేస్తే డబ్బులు వస్తాయి, మీ అప్పు తీర్చేస్తానండి.
ఎట్ట కనపడతాను నీ కంటికి నేను?
పొద్దున్న దాకా మేకలు కాసి వచ్చానండి, మొత్తం ఒళ్ళంతా నొప్పిగా ఉందండి.
సౌభాగ్యపు విధాతల జాతి కళల.
నమస్కారం, నా పేరు తేన్మొళి. నేను పుత్తూరు నుంచి వస్తున్నాను. కేబీఆర్పురం విలేజ్, పుత్తూరు మండలం. నేను నమస్కారం, నా పేరు తేన్మొళి. నేను పుత్తూరు మండలం నుంచి వస్తున్నాను, కేబీఆర్పురం విలేజ్. నేను వచ్చి జీవన్ జ్వాలలో సెక్ర జనరల్ సెక్రటరీగా ఉన్నాను. జీవన్ జ్వాల అంటే ఏమంటే, వెట్టి చాకిరి నుంచి బయటికి వచ్చిన వాళ్ళను అందరూ చేరి ఒక సంఘం ఏర్పరచుకొని దానికి జీవన్ జ్వాల అనే ఒక పేరు పెట్టుండాము. మా జీవన్ జ్వాలలో మెంబర్స్ వచ్చి ఎనిమిది వందల మంది దాకా ఉండాము. ఒక నిమిషం ఉండండి సార్, చెప్తాను. ఓకేనా సార్?
చెప్పండి.
నమస్కారం, నా పేరు తేన్మొళి. నేను పుత్తూరు మండలం నుంచి వస్తున్నాను, కేబీఆర్పురం విలేజు. నేను వచ్చి జీవన్ జ్వాల అనే ఒక సంఘంలో జనరల్ సెక్రటరీగా ఉన్నాను. జీవన్ జ్వాల సంఘం అంటే ఏమంటే, వెట్టి చాకిరి నుంచి బయటికి వచ్చిన వాళ్ళని అందరూ చేరి ఒక గ్రూప్ చేరి దానికి జీవన్ జ్వాల అనే పేరు పెట్టుండాము. జీవన్ జ్వాల అనే వెట్టి చాకిరి నుంచి రిలీజ్ అయిన వాళ్ళు ఎనిమిది వందల మంది దాకా ఉండారు. మేము వచ్చి చిన్నప్పుడు మా అమ్మ మా నాయన పనికి వెళ్ళినప్పుడు ఇది ఇటుకరాళ్ళు ఇటుకరాళ్ళు కోసే దాంట్లో పని చేస్తూ ఉన్నారు. దాని నుంచి రిస్క్ అయిన ఒక వ్యక్తిని నేను కూడా. మా అమ్మ నాయన పని చేయలే ఒళ్ళు లేకుండా పని చేయలేకపోయినప్పుడు మమ్మల్ని కూడా తిట్టి, మా అమ్మ నాయన్ని కొట్టడం తిట్టడం జరగడం వల్ల వాళ్ళ వల్ల పని చేయడం కాకపోయిన వల్ల మేము పని చేసేదానికి మేము పనికి వెళ్ళిపోయినాము. చాలా అవస్థలు పడినాము, చాలా కష్టాలు పడినాము. తినే తిండికైనా మాకు వేసుకునే డ్రెస్సుకైనా సరే తెల్లారి పుట్టినే లేయాలి, పని చేయలేకపోయినా చాలా హింస పడినాము. కానీ ఇప్పుడు మమ్మల్ని గవర్నమెంటు యాడ గవర్నమెంట్ అధికారులు చూసి మమ్మల్ని ఎప్పటి నుంచి చూసారో మాకు తెలీదు. కానీ వీళ్ళు చిన్నపిల్లలు పని చేస్తున్నారు, మీరు ఏం మా పని చేస్తారు అంటే అప్పుడు మేము సార్ మేము పని చేయలేదు, మా అమ్మ నాయన వాళ్ళు ఉంటే ఈడ ఉండారు, మేము వాళ్ళతో ఉండాము, పని చేయలేదా అని చెప్పినాము. కానీ మళ్ళీ మళ్ళీ వచ్చి మమ్మల్ని అడిగినారు, మిమ్మల్ని చూస్తూ ఉంటే పని చేసేటట్టుగా ఉందమ్మా, మేము మీకు న్యాయం చేస్తాము, మీరు చెప్పండి భయపడకుండా అన్నప్పుడు ఒక్కొక్కరు ఒకరు అందరూ ఏడ్చుకొని అవును సార్ మేము కూడా పని చేస్తూ ఉన్నాము, ఇలా ఇరుక్కొని ఉన్నాము సార్, మా నాయన్ని మా అమ్మని మా అందరినీ ఇలా కొట్టి హింసిస్తారు, అందువల్ల మేము భయపడి ఎవరికి చెప్పలేము, ఎవరైనా వచ్చి అడిగినా కానీ చెప్పకూడదు అన్నారు, అందువల్ల మేము చెప్పలేదు అని చెప్పినాము. కానీ గవర్నమెంట్ మరుసటి రోజే అధికారులు అందరూ మమ్మల్ని వచ్చి రెస్క్యూ చేసి ఆడ నుంచి బయటపడి మమ్మల్ని ఎత్తుకొని పోయి క్షేమంగా మా ఇంట్లో వదిలినారు. అప్పుడైతే మేము ఇంటికి పోతామా ఈడే ఏమైపోతామా అని తెలియకుండా చాలా కష్టాలు పడినాము. కానీ ఇప్పుడు గవర్నమెంట్ వల్ల మేము బయటపడి ఇప్పుడు బాగున్నాము. రిలీజ్ అయ్యి నేను అప్పట్లో రిలీజ్ అయ్యి ఇలా ఉండే వాళ్ళని మనం ఎవరు కాపాడలేరు, గవర్నమెంట్ అధికారులు మాత్రమే కాపాడేదానికి అవుతుంది అనేసి నాకు ఒక మైండ్ వచ్చింది, ఎవరి వల్ల కాదు మనల్ని కాపాడేదానికి, అసలు వీళ్ళు అయితే గవర్నమెంట్ వాళ్ళు అయితే ఇడిపించవచ్చు అని చెప్పినప్పుడు నేను మళ్ళీ యాడ మళ్ళీ ఇంటికి వచ్చినాక మేము చదువుకునేది స్టార్ట్ చేసినాము, చదువు అన్నీ ఆపేసినాము, అన్నీ చేసుకొని ఇప్పుడు బాగున్నాము, పెళ్ళిళ్ళు అయింది, పిల్లలు ఉన్నారు, మా అమ్మ నాయన అందరూ క్షేమంగా ఉన్నారు, ఎవరికి ఏం బాధ లేకుండా బాగున్నాము. కానీ జీవన జ్వాల అనేది ఆ సంఘంలో ఏర్పరచుకునే ఒక సంఘంలో ఈ వెట్టి చాకిరి అనేది ఒకటి లేకుండా చెయ్యాలనేసి కాన్ఫిడెంట్తో అందరూ ఒడ్డు చేరి మనలాగా కష్టపడే వాళ్ళు మనకు తెలియకుండా ఎంతోమంది ఉండారు, వాళ్ళని కాపాడాలి మనము, ఒకరి వల్ల ఇద్దరి వల్ల కాదు, మనం గ్రూప్గా చేరి మనం అధికారులతో అడిగి మాట్లాడి ఇలా ఉండాలి సార్, వీళ్ళని ఎట్టైనా కాపాడాలని తెలియజేస్తే వాళ్ళ వల్ల అవుతుంది అనేసి ఆ రోజు నమ్మకం వచ్చి అన్నీ చేయించుకున్నాము.
ఇక్కడ స్టేజ్లో.
నమస్కారం, నా పేరు సునీల్ కుమార్. మాది స్వచ్ఛంద సేవా సంస్థ, సార్సన స్వచ్ఛంద సేవా సంస్థ, ప్రకాశం జిల్లా నుంచి వచ్చినాను. మేము రీసెంట్గా గత ఫిబ్రవరి నెలలో ఇరవై ఆరో తేదీ విజయవాడలో ఒక సమావేశం ఏర్పడింది. ఆ సమావేశంలో స్వచ్ఛంద సేవా సంస్థలు, అదేవిధంగా ఈ యొక్క వెట్టి చాకరీ నుంచి విముక్తైన బాధితులు, అదేవిధంగా ఇతర సివిల్ సొసైటీ ఆర్గనైజేషన్స్ అంతా కలిసి ఒక వర్క్షాప్ చేశాము. ఆ వర్క్షాప్లో ప్రధానంగా ఈ యొక్క వెట్టి చాకరీకి సంబంధించిన సమస్యలు గురించి చర్చించాము. కాబట్టి ఆంధ్ర రాష్ట్రంలో ఈ యొక్క వెట్టి చాకరీ సమస్య ఇంకా సజీవంగానే ఉంది. మారుమూల ప్రాంతాల్లో మనకి చాలా స్పష్టంగా ఈ యొక్క సంఘటనలు జరుగుతూ ఉన్నాయి. ఇది ప్రభుత్వం దృష్టికి, పబ్లిక్ దృష్టికి తీసుకురావాల్సిన అవసరం ఎంతనే ఉంది. వీటి పరిష్కారం కోసం చట్టం డెబ్బై ఆరులో వచ్చినప్పుడు కూడా ఆ చట్టం పూర్తి స్థాయిలో అమలు కావటం లేదు గ్రామ స్థాయిలో.
దీని గురించి అవగాహన పెంచడం కొరకు ఈ యొక్క స్వచ్ఛంద సేవా సంస్థలు, అదేవిధంగా ఈ యొక్క బాధితులు ఎవరైతే ఉన్నారో బాధితులకు సంబంధించిన సిబిఓ, అదేవిధంగా యానాది సమూహాలు. ఎందుకంటే ఈ సమస్య ఎక్కువగా యానాది సమూహాల్లో మాకు కనిపిస్తూ ఉంది. ఎందుకంటే యానా అత్యంత పేదరికంలో అనుభవిస్తున్న యాదా యానాది సమూహాల్లో ఇప్పుడు దాదాపు ఒక నాలుగు వందల పైనే ఒక రిస్క్ ఆపరేషన్లో బాధితుల్ని గుర్తించి వారిని రిస్క్ చేయడం జరిగింది. వాళ్ళు దాదాపు తొంభై ఐదు శాతం మంది యానాది సమూహాల నుంచి వచ్చున్నారు. ముఖ్యంగా చిత్తూరు జిల్లా నుంచి, నెల్లూరు జిల్లా నుంచి, ప్రకాశం జిల్లా నుంచి, అదేవిధంగా పలనాడు, కృష్ణా, ఎన్టీఆర్, అదేవిధంగా అన్నమయ్య, కడప, బాపట్ల ఈ జిల్లాల్లో ఎక్కువ మనకి యానాది సమూహాలు కనిపిస్తున్నారు. ఈ కేసులను ఎక్కువ వస్తున్నాయి. కానీ దీని పాయింట్ ఆఫ్ వ్యూలో మనం వెట్టి విమోచన వేదిక అని ఒక వేదికను ఏర్పాటు చేయడం జరిగింది. ఆ వేదిక సంబంధించిన ఈరోజు అఫీషియల్గా లాంచ్ చేయాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది. ముఖ్యంగా దీని యొక్క ఉద్దేశం ఏంటంటే ఆంధ్ర రాష్ట్రాన్ని వెట్టి చాకరీ లేని రాష్ట్రంగా తీర్చిదిద్దే ప్రక్రియ స్వచ్ఛంద సేవా సంస్థలుగా ఒక ప్రజా ఉద్యమాన్ని నిర్మించాలని, ప్రభుత్వం యొక్క సహకారంతో, అన్ని డిపార్ట్మెంట్ సహకారంతో రాష్ట్రంలో ఎక్కడైతే ఏ సమూహాల్లో ఈ యొక్క వెట్టి చాకరీ ఎక్కువ ఉందో ఆ సమూహాల్ని, ఆ ప్రాంతాన్ని, భౌగోళిక ప్రాంతాన్ని, ఆ సమూహాన్ని గుర్తించేసి అక్కడ ప్రత్యేకమైన ఒక కార్యాచరణ ప్రణాళిక ఏర్పాటు చేసి ఆ కుటుంబాలు ఎవరైతే గురవుతున్నారో ఆ కుటుంబాలకి అవసరమైన ఆర్థిక కార్యక్రమాలు, సామాజిక కార్యక్రమాలు చేయటం ద్వారా వాళ్ళు ఈ వెట్టి చాకరీకి గురి కాకుండా చూడాలని ఒక ఆలోచన. అదేవిధంగా చట్ట ప్రకారం తీసుకున్నట్లయితే ఈ రిస్క్ ఆపరేషన్ చేయడానికి ప్రతి ఒక్క జిల్లాలో విజిలెన్స్ కమిటీస్లు ఏర్పాటు చేయాలి. అది ఆంధ్ర రాష్ట్రం కూడా చాలా స్పష్టంగా చెప్పింది ఈ యొక్క విజిలెన్స్ కమిటీ చేయాలని. ఇప్పుడు కొన్ని జిల్లాల్లో స్టార్ట్ అయింది, ప్రకాశం జిల్లా కానివ్వండి, నెల్లూరు, అదేవిధంగా చిత్తూరు, ఈ జిల్లాల్లో ఈ యొక్క విజిలెన్స్ కమిటీ స్టార్ట్ అయినాయి. అన్ని ఇరవై ఆరు జిల్లాల్లో విజిలెన్స్ కమిటీలు స్టార్ట్ చేయాలి, వారు చురుగ్గా పనిచేయాలి. ఇక వెట్టి చాకరీ గురవుతున్న కుటుంబాలను గుర్తించాలి. గుర్తించిన కుటుంబాలకు అవసరమైన ఆర్థిక కార్యక్రమాలు, సామాజిక కార్యక్రమాలు చేయటం ద్వారా వారు వెట్టి చాకరీ వైపు ఆకర్షితులు కాకుండా చేయాలనేది ఒక ప్రయత్నము. రెండో ప్రయత్నం ఏంటంటే తరచుగా ఈ యొక్క రిస్క్ ఆపరేషన్స్ కండక్ట్ చేయటము. రీసెంట్గా ప్రకాశం జిల్లాలో కూడా దాదాపు ఒక నలభై మందిని గత వారం రోజుల క్రితం రిస్క్ చేయటం జరిగింది. అంటే ఇతర రాష్ట్రాల నుంచి కూడా చాలామంది వస్తున్నారు. కేవలం స్థానికులే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి, ముఖ్యంగా ఛత్తీస్గఢ్ నుంచి కానివ్వండి, అదేవిధంగా ఒరిస్సా నుంచి కానివ్వండి, తర్వాత మధ్యప్రదేశ్ నుంచి కానివ్వండి, తర్వాత జార్ఖండ్ నుంచి కానివ్వండి, ఈ యొక్క ప్రాంతం, ఈవెన్ వెస్ట్ బెంగాల్ నుంచి కానివ్వండి, ఉపాధి కోసం వస్తున్నారు. ఉపాధి కోసం రకరకాల దాంట్లో అటు పొగాకు పరిశ్రమలో కావచ్చు, లేదా ఆక్వా రంగంలో కావచ్చు, లేదా కన్స్ట్రక్షన్ రంగంలో కావచ్చు, తర్వాత జౌళి కార్మిక వ్యవస్థలో కావచ్చు, వీవింగ్లో కావచ్చు, తర్వాత ఇటుక పరిశ్రమలో కావచ్చు, రకరకాల పరిశ్రమలు ఏమైనా ఇండస్ట్రీ ఇండస్ట్రీస్, అదే ముఖ్యంగా ఈ యొక్క హోటల్స్ కానివ్వండి, టూరిస్ట్ ఫెసిలిటీ సెంటర్స్లో ఇక వాళ్ళు ఎంగేజ్ చేసుకుంటున్నారు. అడ్వాన్స్ ఇచ్చేసి ముందరనే వాళ్ళకి కొంత అడ్వాన్స్ ఇచ్చేసి వాళ్ళు తీసుకొస్తారు. తీసుకొచ్చిన తర్వాత ఇక్కడ సరైన సదుపాయాలు కల్పించరు. ఇక్కడ చాలా ఆశలు కల్పిస్తారు, అన్ని సదుపాయాలు ఇస్తాం, భోజనం పెడతాం, రోజుకు వచ్చేసి ఐదు వందల నుంచి వెయ్యి రూపాయలు ఇస్తామని చెప్తారు. ఇక్కడికి వచ్చినాక ఏమీ చేయరు. చాలా దారుణంగా కూడా హింసిస్తారు. పని చేయకపోతే రోజుకి పది గంటలు పన్నెండు గంటలు పని చేపిస్తారు. చేయకపోతే వాళ్ళు కొడతారు, ఇబ్బంది పెడతారు. కానీ వాళ్ళు వెనక్కి వెళ్ళాలంటే మీరు అప్పు తీర్చకుండా వెళ్ళటానికి లేదు అనే ఒక కండిషన్ తోటి, ఎక్కడైతే కండిషన్ అయితే ఉంటుందో అడ్వాన్స్ తీసుకొని అడ్వాన్స్ తిరిగి పూర్తిగా చెల్లించిన తర్వాత మా అప్పు తీర్చిన తర్వాత బయటకు వెళ్ళాలి అనే కండిషన్ పెడితేనే అది మన బాండెడ్ లేబర్గా చూడటం జరుగుతుంది. కానీ ఈ చట్టంలో చాలా స్పష్టంగా చెప్పింది బాండెడ్ లేబర్ సంబంధించిన ఏ విధంగా ఏ లేబర్ కింద వస్తుంది అని చెప్పింది. దాని గురించి అవగాహన కూడా చాలామందిలో లేదు. చాలామంది వెట్టి చాకరీ ఎక్కడ ఉంది, లేదు అనే ఒక అపోహలో ఉన్నారు. ముఖ్యంగా అర్బన్ ప్రాంతంలో పూర్తిగా దీని అవగాహన లేదు. ఈవెన్ విద్యావంతులు, అధికారులు కూడా వెట్టి చాకరీ లేదని ప్రకటిస్తున్నారు. కానీ గ్రాస్ రూట్కి వెళ్ళి కానీ చూసినట్టయితే మనకి ప్రతి చోట ఈ యొక్క వెట్టి చాకరీ కనిపిస్తుంది. దీన్ని మీద అవగాహన కల్పించడము, తర్వాత దీన్ని నిర్మూలన కోసం ప్రయత్నం చేయటము, తర్వాత రిస్క్యూ ఆపరేషన్స్ తరచుగా చేయటము, రిస్క్ అయిన తర్వాత వీళ్ళకి రీహాబిలిటేషన్ చాలా ఇంపార్టెంట్. రిస్క్ చేసిన తర్వాత ఎక్కడికి వెళ్ళాలి వీళ్ళు, వాళ్ళకి ఉపాధి ఎవరిస్తారు? కానీ ఇది తప్పనిసరిగా ఇమీడియట్గా షార్ట్ టర్మ్ రిలీఫ్ కింద ప్రతి కుటుంబ వ్యక్తికి ముప్పై వేల రూపాయల దాకా ప్రభుత్వం ఇస్తుంది. ఆ నిధులు కూడా చాలా విషాదకరమైన విషయం ఏంటంటే దీనికి సెంట్రల్ గవర్నమెంట్ సెంట్రల్ స్కీమ్ ద్వారా నిధులు ఉన్నాయి. కానీ నిధులు ఎలా ఉంటాయంటే రియంబర్స్మెంట్ బేస్ ఉన్నాయి. ఈ ముందర ఖర్చు పెట్టిన తర్వాత సెంట్రల్ గవర్నమెంట్ అడిగితే వాళ్ళు రిలీజ్ చేస్తారు. కానీ స్టేట్ గవర్నమెంట్ ఇంతవరకు ఒక ప్రపోజల్ ఇవ్వాల. కాబట్టి ప్రతి జిల్లాకి పది లక్షల రూపాయలు ప్రొవిజన్ ఉంది. కానీ ఆ ప్రొవిజన్ ఈరోజు ఏ జిల్లాలో కూడా ఒక రూపాయి కూడా ఉపయోగించుకోవాలి. కాబట్టి రీసెంట్గా ప్రకాశం జిల్లాలో జరిగిన ఇన్సిడెంట్లో కలెక్టర్ గారు ప్రత్యేకంగా స్టేట్ గవర్నమెంట్కి రిక్వెస్ట్ చేస్తే ఆ అమౌంట్ వచ్చింది, వాళ్ళకి ముప్పై వేల రూపాయలు ఇచ్చారు. తర్వాత ఎఫ్ఐఆర్ నమోదు చేయాలి. ఎక్కడైతే ఈ యొక్క కేసు వచ్చిందో ఆ యొక్క ఎంప్లాయర్స్ మీద ఎఫ్ఐఆర్ నమోదు చేయాలి. ఎఫ్ఐఆర్ నమోదు చేసిన తర్వాత తర్వాత ఆ యొక్క విచారణ అయిపోయిన తర్వాత ఆ నిందితులు వచ్చేసి ఎవరైతే ఆ యొక్క ఎంప్లాయర్ నిందితులుగా నిర్ధారణ అవుతుందో అప్పుడు ఏం చేస్తారంటే వీళ్ళకి రెండు నుంచి మూడు లక్షల దాకా కూడా స్పెషల్ స్కీమ్ కింద కూడా ఈ యొక్క బాధితులకు వస్తాయి. కాబట్టి ఈరోజు రాష్ట్రంలో ఒక్క కేసు కూడా లేదు.
లాస్ట్ టైం మీరు ఒక కేసు టేకప్ చేశారు కదండి, అది ఆ కేసు ఏమైంది సార్?
చేశారు. ఆ కేసు ఇప్పుడు కోర్టులో నడుస్తూ ఉంది. ఎఫ్ఐఆర్ ఉంది, కోర్టులో నడుస్తుంది.
వాళ్ళ
కాంపన్సేషన్ వచ్చింది, ఇనిషియల్ కాంపన్సేషన్ వచ్చింది. తర్వాత ఫుల్ కాంపన్సేషన్ రావాలంటే ఆ కేసు ప్రూవ్ కావాలి. ప్రూవ్
ఆ అబ్బాయిల్ని పూడ్చిపెట్టిన నిందితులకి
పూడ్చిపెట్టారు, వాళ్ళు కేసు పెట్టారు, అరెస్ట్ చేశారు. ఆ కోర్టులో ఈరోజు కోర్టులో జరుగుతూ ఉంది. ఈ చిత్తూరులో జరిగిన అంశం అది. కాబట్టి ఈ విధంగా చాలా చాలా సంఘటనలు జరుగుతున్నాయి. మా యొక్క వెట్టి విమోచన కోలేషన్ ద్వారా మేము ఆశిస్తుంది ఏంటంటే ప్రభుత్వంతో కలిసి పనిచేసి ఈ యొక్క రాష్ట్రంలో వెట్టి చాకిరీ లేని రాష్ట్రాన్ని తీర్చిదిద్దే ప్రక్రియ, ముఖ్యంగా విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ అదే చెప్తుంది. ఒక రక్షణ కావాలి, ఒక భద్రత కావాలి, ఒక ఉపాధి కావాలి, ఒక హామీ కావాలి. దీనికోసం మేము పనిచేస్తున్నాం. Thank you very much.